హాయ్ అండి, Koti's life style స్వాగతం. నా పేరు కోటి. ఈరోజు మనం వెయిట్ లాస్ ప్రోగ్రాంలో మనం తెలుసుకోబోయేది ఏంటంటే, మనం తాగేది మినరల్ వాటరేనా, అసలు మినరల్స్ అన్నది వాటర్లోకి ఎలా వస్తాయి అన్న ఈ విషయం తెలుసుకుంటే మనం తాగేది వాటర్ ఏంటన్నది తెలుస్తుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోని నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఏదైనా తప్పుగా కానీ పొరపాటుగా కానీ ఏదైనా చెప్పుంటే నాకు కొంచెం కామెంట్ పెట్టండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వాటర్లోకి మినరల్స్ ఎలా వస్తాయి? వర్షపు నీటిలో మినరల్స్ ఉండవు. భూమిలోని బోర్ వేసి తీసిన దాంట్లో కూడా మినరల్స్ ఉండవు. అసలు మినరల్స్ అన్నవి ఎలా వస్తాయంటే వాటర్లోకి పారే నదుల్లోని కాలువల్లోని మినరల్స్ అన్నవి ఉంటాయి. అందులోకి ఎలా వస్తాయంటే చెట్లు ఆకులు, చెట్లు కాయలు, పళ్ళు కింద పడి భూమిలో కలిసిపోతాయి, అంటే మట్టిలో కలిసిపోతాయి. అవన్నీ కూడా కొన్ని రోజులకి మట్టిలో కలిసిపోతాయి. అంటే శీతాకాలం, వేసవకాలం, శీతాకాలంలో ఆకులు రాలిపోతాయి, అలాగే పళ్ళు అన్నీ కూడా. అంటే ఇవన్నీ జరిగేది ఎక్కడంటే మనం ఊళ్ళో తక్కువగా జరుగుతుంటాయి, కొండల్లో, కోణంలో, అడవుల్లో ఈ సిచ్యువేషన్ ఎక్కువగా జరుగుతుంటుంది. ఆకులు కింద పడి అలాగే ఉండిపోయి మట్టిలో కలిసిపోతుంటాయి. అవన్నీ ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ వర్షపు నీటిలో కొట్టుకుంటూ వచ్చినప్పుడు ఈ ఆకుల్లోని కాయల్లో ఉండే విటమిన్స్ అండ్ మినరల్స్ అన్నీ కూడా ఆ వాటర్లో కలుస్తాయి. అంటే మట్టిలో కలిసి అవి అలాగ పారుకుంటూ రావడం వల్ల ఆ నదుల్లోకి కాలువల్లోకి వస్తాయి కాబట్టి అందులో మినరల్స్ అనేవి ఉంటాయి. మామూలుగా మనం ఇప్పుడు భూమిలోంచి తీసి, అంటే బోర్ వేసి తీసిన దాంట్లోని మినరల్ వాటర్ అని తాగుతున్నాం. అది ఎంత ప్యూర్ చేసినా ప్యూర్ వాటర్, అంతేగాని అందులో మినరల్స్ అనేవి అయితే ఉండవు. అవన్నీ కూడా ప్యూర్ వాటర్. ప్యూర్ చేస్తున్నాం అంటే శుద్ధి చేస్తున్నాం, మలినాలు లేకుండా నలకలు లేకుండా శుద్ధి చేస్తున్నాం, కానీ మినరల్ వాటర్ అయితే కాదు అది. ఈ మినరల్ వాటర్ అనేది నదుల్లోని కాలువల్లోని ఈ మొక్కల ఆకులు అలాగే ఈ భూమిలో కలిసిపోయి దాని మీద వర్షం పడి ఆ వర్షం నీరు కొట్టుకురావటం అందులో ఎక్కువగా ఉంటుంది. అందుకే వర్షాకాలం అయిపోగానే శీతాకాలం ముందు కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ఆ కార్తీక మాసం స్టార్ట్ అయినప్పుడు ఆ నదుల్లోకి వెళ్ళి మనం స్నానాలు చేయగలిగితే పొద్దున్నే, మళ్ళీ ఎండ వస్తే మినరల్స్ అన్నీ కూడా వాటర్లోంచి కిందకి వెళ్ళిపోతాయి. ఎండ లేనప్పుడే మినరల్స్ అన్నీ కూడా వాటర్లో పైకి ఉంటాయి. అలా ఒక నెల రోజులు చేయగలిగితే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ బాడీ మనకి బాడీకి వాటర్ టచ్ అయినప్పుడు కూడా మన బాడీ మినరల్స్ అనేవి లాక్కుంటాయి. అలాగే మనం తలస్నానం చేస్తాం కాబట్టి మన ముక్కుల్లోంచి నోట్లలోంచి వెళ్ళే వాటర్ వల్ల కూడా మనకు బాడీలోకి మినరల్స్ అనేవి వస్తాయి. అందుకని కార్తీక మాసంలో మన పెద్దలు పెట్టింది కార్తీక మాసంలో వెళ్ళి కాలువ స్నానాలు చేయమనేది మినరల్స్ అన్నది మన బాడీకి అందుతాయని. ఇంతకుముందు మనుషులే కాదండి, దేవతలు కూడా పొద్దున్నే నది దగ్గరికి వెళ్ళి నా దోసులతో నీళ్లు పట్టుకుని తాగి సూర్య నమస్కారం చేసేవారు. అందులో ఉన్న మినరల్స్ కూడా వాళ్ళ బాడీకి వచ్చాయి. ఇప్పుడు అటువంటి ఏమీ లేవు. అందుకనే మనం ఇన్ని అనారోగ్యాలు పాలవుతున్నాం. కాబట్టి mineral water అన్నది మనం తీసుకోగలిగితే, అంటే ఇప్పుడు వచ్చే ఈ ఇంట్లో ప్యూరిటీలో అవి మాత్రం mineral water అయితే కాదు. mineral water అన్నది కాలువల్లోని చెరువుల్లోని తెచ్చుకున్న నీరుని మనం శుద్ధి చేసుకుని తాగగలిగితే అది mineral water అవుతుంది. అంతేగాని భూమిలోంచి వచ్చింది డైరెక్ట్గా కొంతమంది తాగుతున్నారు, అది కూడా mineral water కాదు. ఇంతకు ముందు వాటర్ వచ్చేదంతా కూడా చెరువుల్లోంచి నీరు శుద్ధి చేసి పంపించేవారు, ట్యాపులు గుండా పంపించేవారు, అది మినరల్స్ ఉండేవి. ఇప్పుడు భూమిలోంచి తీసే వాటిల్లో మాత్రం మినరల్స్ అయితే ఉండట్లేదు. పంటలు కూడా చిన్న పంట కాలువల ద్వారా వచ్చే నీటి ద్వారానే పంటలు పండించేవాళ్ళు. ఇప్పుడు అది లేదు, పంట కాలువలు కూడా లేవు. అందరూ కూడా బోరేసి ఆ నీళ్ళతో వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఆ వాటర్లో కూడా మినరల్స్ లేవు. ఈ పంట కాలువల వల్ల ఉండే మినరల్స్ అందులో ఉండటం వల్ల, రావడం వల్ల ఆ పంట, అంటే ఏ పంట అయితే ఆ పంటకు కూడా వాల్యూస్ అన్నది ఎక్కువ ఉంటున్నాయి. ఇప్పుడు ఆ వాల్యూస్ లేకుండా పోతున్నాయి. ఎందుకంటే ఇలాగే మనం చూడండి, కాలువలు ఎండిపోయిన తర్వాత ఆ మట్టి తీసుకెళ్ళి మొక్కలు పెంచితే అవి చాలా బాగా పెరుగుతాయి. ఎందుకంటే ఆ మట్టిలో మినరల్స్ అన్నవి ఎక్కువగా మనం గమనించుకుని కొంచెం mineral water ఉన్నది వాటర్ తాగగలిగితే మనకి ఆరోగ్యం అన్నది బాగుంటుందండి. ఓకే అండి.